సో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మీ మార్క్ పిక్చర్స్, మీ మార్క్ డైలాగ్స్ అలా ఉండిపోయాయి సార్. బట్ మీరు personally A kind of films, not just Telugu sir, ఇప్పుడు వరల్డ్ వైడ్ గా అన్ని లాంగ్వేజెస్ ఫిల్మ్స్ ఎక్కువగా చూస్తున్నారు జనాలు. సో బీట్ మలయాళం కానీ, తమిళ్ కానీ, కొరియన్ కానీ, ఈవెన్ పాకిస్తానీ సీరియల్స్ కూడా ఇంట్రెస్ట్ తో చూస్తున్నారు. సో మీకు అలా పర్సనల్ ఫేవరెట్ ఏదైనా డెవలప్ అయిందో over period of time?
దీంట్లో
మూవీ మేకింగ్ స్టైల్లో కానీ, రైటింగ్ డైలాగ్స్ లో కానీ, స్క్రీన్ ప్లేలో మేబీ?
అంటే ఇప్పుడు ఏమైందంటే అంతకుముందు తెలుగు సినిమా అంటే maximum two states and also ఎన్ఆర్ఐస్కి యుఎస్లో మేజర్ మార్కెట్ యుఎస్ఏ ఉంది, కొంత యూకే, కొంత దుబాయ్, కొంత ఆస్ట్రేలియా, ఇలా ఇలాగే ఉండేది. But majorly ninety percent of the market Telugu audience మనం రాసేవి ఓన్లీ ఈ టూ స్టేట్స్లో చూస్తున్నారు, ఆంధ్ర, తెలంగాణ.
ఓకే.
బట్ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు గ్లోబల్లీ అయిపోయింది, పాన్ ఇండియా అయింది. అంటే తెలుగు సినిమా ఏదైనా వస్తుంటే అది డబ్ అయ్యి ఈవెన్ అట్ నార్త్లో ఇప్పుడు pushpa తీసుకుంటే సౌత్లో కన్నా అట్ నార్త్ ఎక్కువ చేసింది, తెలుగు స్టేట్స్ కన్నా హిందీ ఎక్కువ చేసింది. కారణం ఏంటంటే సో అలాగ మనది బౌండరీస్ దాటి వెళ్తుంది తెలుగు ఫిలిం. వాళ్ళ డైలాగ్సే ఉంటాయి, మన డైలాగ్స్ ఉండవు. కానీ నేను స్టోరీ రాసినప్పుడు ఆ స్క్రీన్ ప్లే చేసినప్పుడు దానికి ఒక universal appeal, even if it is dubbed in Chinese language కూడా అక్కడ హిట్ అవ్వాలి. అంటే వాళ్ళ సెన్సిబిలిటీస్ కూడా అది కనెక్ట్ అవ్వాలి. చైనాలో ఇటు మన సినిమాలు చాలా బాగా ఆడతాయి, huge, especially girl women oriented, girls oriented.
Okay.
For example Dangal ఉంది. ఆ దంగల్ అంటే అమీర్ ఖాన్ తన ఇద్దరు కూతుళ్ళని వాళ్ళని తయారు చేయడం కుస్తీ పోటీలకి, అది బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ చైనాలో.
కూతురు.
కారణం ఏంటంటే చైనాలో విమెన్ పాపులేషన్ ఎక్కువ,
ఓకే.
అంటే I would say sixty forty or seventy thirty. Seventy percent women ఉంటే థర్టీ పర్సెంటే ఉంటారు మెన్. అందుకని అక్కడ ఈ ఉమెన్ ఓరియంటెడ్ గర్ల్స్, అమ్మాయి గర్ల్ సెంట్రిక్ స్టోరీస్ చేస్తే అక్కడ huge collections. So what I'm trying to say is, ఇప్పుడు అంత ముందులో తెలుగు సినిమా ఈ రెండు రాష్ట్రాలు ఇక్కడ వరకే అని కాదు, ఇది దాటేసి వెళ్ళిపోయింది. స్టేట్స్ దాటి, కంట్రీస్ దాటి, people like Rajamouli, people like Sukumar, వీళ్ళందరూ మొన్న వచ్చిన కల్కి thousand crores, two thousand crores ఇప్పుడు pushpa.
Okay.
So which means మన మైండ్ సెట్ అంత ముందులాగా కాకుండా ఈవెన్ చైనా వాడు కూడా చూసి ఆ వాడు క్లాప్స్ కొట్టాలి ఆ హీరోయిజానికి. అంటే యూనివర్సల్ అయిపోయింది స్టోరీ. అంతకుముందు ఏంటంటే ఇప్పుడు if you take Venky, ఒక వైజాగ్లో ఒక కుర్రోడు, ఇది గాలి తిరిగేవాడు, వాడికి ఏదో ఉద్యోగం వచ్చింది, పోలీస్ ట్రైనింగ్కి ఓ ట్రైన్ ఎక్కి వెళ్ళాడు, and he he got involved in a crime.
అక్కడ అమ్మాయి కలిసింది. Okay.
ఇలా వెరీ ఒక ఒక చిన్న ప్రపంచంలో కథ. ఇప్పుడు అది దాటి మనం ఒక బిగ్గర్ స్కేల్కి, బిగ్గర్ స్పాన్, యూనివర్సల్గా ఏ లాంగ్వేజ్ డబ్ చేసినా, ఇప్పుడు జర్మనీలో కూడా డబ్ అవుతున్నాయి మన ఫిల్మ్స్, జపనీస్లో అవుతున్నాయి,
Japanese.
చైనాలో అవుతున్నాయి. సో ఇలా స్లోగా ఎస్పెషల్లీ తెలుగు సినిమా వేరే ఏ లాంగ్వేజ్కి లేదా అడ్వాంటేజ్, because మన రాజమౌళి, త్రిబుల్ ఆర్ వీటి వల్ల గ్లోబల్ వెళ్ళిపోయింది.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు థింకింగ్ కూడా ఆఫ్ రైటర్స్ మారుతుంది, మారాలి.
Okay.
అలాగే ఇప్పుడు నెక్స్ట్ చేయబోయేవి కూడా అంటే వరల్డ్ని దృష్టిలో పెట్టుకుని చేయాలి కథలు. బట్ ఎమోషన్స్ are emotions, అంటే ఒ- ఒక father and daughter emotion, mother and son అవ్వచ్చు, ఫ్రెండ్స్, తర్వాత లవ్, ఇవన్నీ యూనివర్సలే.
ఓకే. Emotional universal, yeah.
అవన్నీ యూనివర్సలే.
ఓకే.
అవన్నీ ఉంటూ కొంచెం బిగ్గర్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్స్పెక్టివ్స్ మారుతాయి.
ఓకే సార్, మీరు బేసిక్గా ఫస్ట్ ఫిలిం నుండి చూసుకున్న మధ్య మధ్యలో మీరు చెప్పినట్టుగా నేను ట్రెండ్ ని ఫాలో అవుతాను ఆర్ మేబీ ట్రెండ్ సెట్ చేయడానికి ట్రై చేస్తాను, ఇదేనా లేదంటే ఫస్ట్ నుండి మీరు ఏదైనా డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో ఉండి over a period of time అదైనా చేంజ్ అయ్యి అండ్ ఇప్పుడు కరెంట్ గా మీరు ఏ- ఏ పర్స్పెక్టివ్ తో ఏ పాయింట్ ఆఫ్ ఈ టైం కి తగ్గట్టుగా ఉండాలి అని అనుకుంటారు కదా, సో మేబీ ఆ మైండ్ సెట్ చేంజ్ అనేది.
అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒక స్టైల్ ఉంటుంది, ఆ- అది మారదు ఎప్పటికీ. మనకి ఓల్డ్ సామెత ఒకటి ఉంది కదా, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో గాని పోవని. అవునా, విన్నావు అది?
ఓకే.
నేను ఎప్పుడో ఒకసారి చెప్పే అండ్ ఒక ఇంటర్వ్యూలో ఓ థీరీ, గచ్చిబౌలి థీరీ అని.
ఓకే.
ఓకే, గచ్చిబౌలి థీరీ నాది. అంటే గచ్చిబౌలి ఎప్పుడు ఉంది. గచ్చిబౌలి అనేది ఒకప్పుడు ఒక విలేజ్, అక్కడే ఉంది. ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయింది, ఇప్పుడు వెరీ ప్రీమియం ప్రాపర్టీ. ఇప్పుడు అక్కడ ఉండే వాల్యూ బంజారా జూబ్లీహిల్స్ కూడా లేదు. ఇప్పుడు అది గచ్చిబౌలి. థర్టీ ఇయర్స్ బ్యాక్ గచ్చిబౌలి అనేది ఒక చిన్న విలేజ్, గేదెలు కట్టేవాళ్ళు, మా మేకలు అలా ఉండేది, విలేజ్, పొలాలు ఇలా ఉండేది. సో అది ఎక్కడికి మారలేదు, అది రాలేదు సిటీలోకి, దాని చుట్టూ సిటీ వెళ్ళిపోయింది.
City.
అలాగే నా స్టైల్ ఆఫ్ రైటింగ్ ఇలా గచ్చిబౌలి, ఓకే, అక్కడికి అంతా వచ్చింది ఇండస్ట్రీ, దాని Demand పెరిగింది.
Okay.
ఆ కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, బ్రహ్మానందాన్ని పెట్టుకొని బకరా చేయడం, ఒక డి అవ్వచ్చు, ఒక రెడీ అవ్వచ్చు, దూకుడు అవ్వచ్చు, కింగ్ అవ్వచ్చు, బాద్షా, ఇవన్నీ.
నేను మాత్రం అదే చేశా, బట్ దానికి డిమాండ్ పెరిగింది.
ఓకే.
ఆ కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్కి బ్రహ్మానందాన్ని స్టోరీలో కీ ఎలిమెంట్గా పెట్టి అతన్ని ఫూల్ చేస్తూ తన గోల్ అచీవ్ చేసుకోవడం. ఓకే, చాలా ఫిలిమ్స్ బలుపు కానీ, పండగ చేసుకో, డి రెడీ, కింగ్, చాలా ఫిలిమ్స్, బాద్షా, చాలా ఫిలిమ్స్లో తీసుకుంటే అన్నిటి బ్రహ్మానందం గారిని పెట్టేవాడిని నేను నా స్టోరీస్లో. సో అప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు అది, సో అప్పుడు నేను అలాంటి ఫిలిమ్స్ రాశాను. ఇప్పుడు అలాంటి కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ రాయడానికి that is my style of అని అదొక ఒక సిగ్నేచర్ మూమెంట్ లాగా.
ఓకే.
సో దాని డిమాండ్ పెరిగింది. దాని చుట్టూ సిటీ వచ్చినట్టు ఇండస్ట్రీ. సో గచ్చిబౌలి అక్కడే ఉంటుంది, ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అక్కడే ఉంది గచ్చిబౌలి, ఇప్పుడు అక్కడే ఉంది.
ఓకే.
దాని డిమాండ్ ఇప్పుడు పెరిగింది. అలాగా గచ్చిబౌలి థియరీ నాది.
ఓకే.
అంటే మనం ఇప్పుడు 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 pushpa వచ్చింది కాబట్టి మనం కూడా పుష్పలాగా రాద్దాం అని మన మన మనది కానిది, అంటే మనకి అటువంటి ఆ టేస్ట్ లేదనుకో, మనం బలవంతంగా you try to write something Pushpa like Pushpa because hit అయింది కాబట్టి. కొంతమంది ఉంటారు ప్రొడ్యూసర్స్, వాళ్ళు చెప్తుంటారు, సార్ pushpa లాంటి కథ ఏదైనా ఇవ్వండి సార్, pushpa లాంటి కథ కావాలంటే సుకుమార్ దగ్గరికి వెళ్ళండి, మీకు దూకుడు లాంటి కథ కావాలా లేదంటే లేదు సో నిన్ను కోరో లేకపోతే ఇంకోటో ఇంకోటో నేను చేసిన సినిమాలు అంటే నేను అడాప్ట్ అవ్వగలిగి అవి కావాలంటే చెప్పండి నేను ఇస్తా.
ఓకే.
pushpa కావాలంటే సుకుమార్ ఉన్నాడు కదా. అలా హిట్ అయినంత మాత్రాన you cannot change your style. అది అది చేయాలనుకుని చేయలేవు. ఇప్పుడు you cook in particular way. ఏంటి ఇప్పుడు మీకు బిర్యానీ చేయడం వచ్చా? సో మీరు బిర్యానీ చేసిన మీకు అదో టేస్ట్ ఉంటుంది. ఏహే ఈ బిర్యానీ ఏంటి ప్యారడైజ్ బిర్యానీ ఇలా రావట్లేదు అని అన్నాను అనుకోను. ఓహో, మీరు ఎన్ని వందల సార్లు ట్రై చేసినా ప్యారడైజ్ బిర్యానీలా రాదు. అప్పుడు ఏం చెప్పాలి మీరు? మీ ప్యారడైజ్ బిర్యానీ కావాలంటే ప్యారడైజ్ నా దగ్గర ఎందుకు వచ్చావు అనాలి అంటా కదా.
ప్యారడైజ్కి తెచ్చుకోండి, ఓకే.
ఇది అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.